నాయకత్వం బలంగా ఉన్నప్పుడే దేశం అభివృద్ధి చెందేందుకు అవకాశాలుంటాయని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. స్వాతంత్ర వేడుకల్లో భాగంగా పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో భారీ Har Ghar Tiranga Rally నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రత్తిపాటి పాల్గొన్నారు. వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని దేశభక్తిని చాటారు. త్రివర్ణ పతాకాన్ని చేతిలో పట్టుకుని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని ప్రత్తిపాటి సూచించారు.
ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఏకత్రాటిపైకి ఒక అభిప్రాయంతో ముందుకు నడిచేటువంటి విధంగా, అదేవిధంగా ప్రతి ఇంటిపై, ప్రతి వ్యాపార సంస్థపై జాతీయ జెండా ఎగరవేసి ప్రపంచానికి మేమంతా ఒకే మాట ఒకే బాట మీద ఉన్నామని చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజు దేశం మనకేమిచ్చింది అనేది కాదు, దేశానికి మనం ఏమిచ్చాం, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నాయకత్వం ఎంత బలంగా ఉంటే దేశం అంత బలంగా అభివృద్ధి చెందేటువంటి దానికి, కన్న కలలు నెరవేరేటువంటి దానికి అవకాశం ఉంటుంది.